మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి తెలుగులో ఒక మార్కు తప్పనిసరిగా వచ్చే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎవరు కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఒక బుక్ మొత్తం చదివినా కూడా ఒక మార్కు వస్తుందా అన్నది చాలా కష్టమండి మన యొక్క tet అండ్ డిఎస్సిలో. కాబట్టి మీకోసం షార్ట్కట్లో తయారు చేస్తున్నటువంటి వీడియోల్ని, మరి కోడింగ్తో కూడినటువంటి వీడియోల్ని తప్పనిసరిగా ఆదరిస్తారని, వీడియో నచ్చితే లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ పేరు ప్రక్రియలు. ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పదకొండు ప్రక్రియలు అయితే ఎక్కువ ఉన్నాయండి. పదకొండు ప్రక్రియలు ఎక్కువగా ఉన్నాయి. ఆత్మకథ, పాట, కథనం, లేఖ, గేయ కథ, ప్రాచీన పద్యం, ఆధునిక పద్యం, సంభాషణ, కథానిక, వచన కవిత, పద్యం, ఇవన్నీ కూడా అండి. మరి మొత్తం పాఠాల విషయానికి వస్తే మూడో తరగతి తొమ్మిది, ఈ విధంగా అనేక పాఠాలు సుమారుగా ఎనభై ఏడు పాఠాలు ఉన్నాయండి. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఎనభై ఏడు పాఠాలు ఉన్నాయండి. మూడో తరగతి తొమ్మిది, నాలుగు, తొమ్మిది, ఐదు, పది, ఆరు, పన్నెండు, ఏడు, పది, ఎనిమిది, పన్నెండు, తొమ్మిది, పద్నాలుగు, పదవ తరగతి పదకొండు పాఠాలు, ఈ విధంగా అండి. ఈ అన్ని పాఠాల నుంచి కూడా మరి ఈ యొక్క ప్రక్రియలు అయితే వేరు చేయడం జరిగిందండి. మీ యొక్క సౌలభ్యము మిత్రులు అడిగారు, మా మిత్రులు మా సబ్స్క్రైబ్స్ అడిగారు అనే ఉద్దేశంతో ఈ షార్ట్కట్ వీడియోని అయితే తయారు చేస్తున్నానండి. మరి ఇందులో మొదటిదైనటువంటి ఆత్మకథను చూద్దామండి. మరి ఈ ఈ ప్రక్రియలతో పాటు పక్కనే మీకు అనుగుణంగా ఈ యొక్క కవి పరిచయాలు కూడా, కవి పేరును కూడా పరిచయం చేశానండి, మిత్రులు గమనించగలరు. ఇక్కడ మొదటి ప్రక్రియ చూసుకున్నట్లయితే ఆత్మకథ అండి. మరి ఆత్మకథ అంటే ఏమిటండి? నా గురించి నేను రాసుకునేది ఆత్మకథ, అంతే కదండి. అందుగురించనే ఈ క్వశ్చన్లో మనం చూస్తున్నట్లయితే నా నా బాల్యము, నాటి చదువు, నాటి చదువు గురించి ఇంకొకరు ఎవరు చెప్తారండి? నా నాటి చదువు గురించి నేనే చెప్పాలి. కాబట్టి నేనే చెప్తున్నానంటే అది ఆత్మకథ. నా బాల్యం గురించి చెప్తున్నాను అంటే నా అని ఎప్పుడైతే వచ్చిందో మనము ఆత్మకథలోకి తోసేయాలండి. ఓకేనండి. మరి ఇక్కడ కవి పరిచయం, కవి పేర్లు అయితే చెప్పడం లేదు, మీకు అనుగుణంగా ఉండడం కోసం పక్కన రాశానండి. మరి మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి చాలా విపులంగా అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ విధమైనటువంటి మెటీరియల్ తయారు చేస్తున్నాము. మరి మీకు ఇంకా ఏ విధంగా ఏ ఏ టాపిక్లు కావాలో చెప్తే అవి కూడా చేస్తామండి. రెండవది పాట అండి. మరి ఆత్మకథ, నా బాల్యం, నాటి చదువు. నెక్స్ట్ పాట అనే ప్రక్రియ గీతము, గీతము, జయగీతము, జయగీతము, పెన్నేటి పాట, జయగీతము, పెన్నేటి పాట, ఈ రెండు కూడా పాట అనే ప్రక్రియకి చెందియండి. మరి జయగీతము బోయి వేమన్నండి, పెన్నేటి పాట విద్వాన్ వ్యాసం. ఓకేనండి. మరి మూడవది కథనం అండి. కథనం, ఇందులో ఈ కథనం అనే ప్రక్రియ మూడు పాఠాలు ఉన్నాయండి. తొలి పండుగ, దీనికి రచయితలు లేరండి. బారిస్టర్ పార్వతీశం, మొక్కపాటి నరసింహశాస్త్రి, సాయం. తొలి పండుగ, బారిస్టర్ పార్వతీశం, సాయం, ఇవి కథనాలండి.
మరి మరి అనేక కథనాలు కథనాలుగా చెప్పుకుంటున్నారండి. ఎవరి గురించి? మనం బారిస్టర్ పార్వతీశం గురించి టెక్స్ట్ బుక్ల్లో ఉండేవి అని పెద్ద కథనాలు కథనాలుగా చెప్పేసుకుంటాం. మరి అందులో ఒక కథనం గురించి చెప్తున్నాండి, గుర్తుంచుకుంటారు షార్ట్ కట్ కోడ్ రూపంలో అండి. అనేక కథనాలుగా చెప్పుకుంటామండి మనం బారిస్టర్ పార్వతీశం గురించి. మరి బారిస్టర్కి పెళ్ళైన తర్వాత తొలి పండగకి అత్తగారు పిలిచారు. అత్తవారు పిలిచిన తర్వాత సాయం చేయమని, అంటే కాస్తంత పెళ్ళయిన తర్వాత మరి అనేక వర్కులు ఉంటాయి కదా, చిన్న సాయం అయితే చేయమని బారిస్టర్ గారిని అయితే పిలవడం జరిగిందండి. సో కథనాలు కథనాలుగా మనం చెప్పుకుంటాం. మన మన కాలవాడు కాదు బారిస్టర్ పార్వతీశం. అప్పుడు ఎలా చెప్పుకోవాలి? కథనాల రూపంలో చెప్పుకోవాలి. కథనం కథనాలలో తొలి పండగకు సాయం చేయమని బారిస్టర్ గారిని పిలవడం జరిగింది. ఇది కథనాలకు చెప్పించినటువంటి షార్ట్ కట్ కోడ్ అండి. ఇంకా లేఖ అండి. లేఖ విషయంలో గుర్తుంచుకోవాల్సింది ఒక్క కొండవాగేనండి. అగ్గపెట్టి ఉందా అంటాడు కదండి జమదగ్ని, అగ్గపెట్టి ఉందా అగ్ని జమదగ్ని అంటాడు కదా. ఈ కొండవాగు పాఠంలో ఉన్నటువంటి లేఖను మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. సార్ ఎందుకు మిగతా అవసరం లేదా అంటే ఖచ్చితంగా అవసరం లేదు. ఎందు గురించి అంటే ప్రియమిత్రునికి లేఖ, ప్రియమైన నాన్నకు జాబు అంటే లేఖ, ఇవన్నీ కూడా సింపుల్గా లేఖకి తెలిసిపోతాయండి. కానీ కొండవాగు అనేది కొద్దిగా లేఖకి సంబంధించింది కాదేమనుకుంటాము, కాబట్టి ఇక్కడ మనం పాయింట్అవుట్ చేయాలి. ఓకేనండి. నెక్స్ట్ గేయ కథ అండి. అంటే గేయ రూపంలో ఉన్నటువంటి కథ మంచి బాలుడు, మంచి బాలుడు గేయ కథ, సత్యమహిమ. ఇక్కడ మనము గేయం అంటే గేయ కథలు ఎవరికెవరికి చెప్పాలండి? మంచి బాలుడు కావాలని సత్య సత్యం అంటే మంచి మాటలు చెప్పాలండి. ఓకేనండి. మంచి బాలుడు కావాలని సత్యమహిమ కలిగినటువంటి మాటలనే మనము వినిపించాలి, సత్యమునే వినిపించాలి. మంచి బాలుడు కావాలని సత్యమునే వినిపించాలి. ఇది గేయ కథకు సంబంధించినటువంటి కోడండి. నెక్స్ట్ ప్రాచీన పద్యము, ఆరవది ప్రాచీన పద్యం ధర్మబోధ స్నేహము. మరి ప్రాచీన పద్యాలలో అంటే అంటే పాత పద్యాలలో ఏముండేది? ఎక్కువగా ధర్మం గురించి ఎక్కువ మాట్లాడేవారు. అదేవిధంగా స్నేహం యొక్క విలువను తెలియజేస్తూ అనేక పద్యాలు అయితే ఉండేవండి. ప్రాచీన పద్యాలలో ధర్మము స్నేహము అనేది చాలా ఎక్కువ ఉండేవండి. ఓకేనండి. మరి ఆధునిక పద్యాలలో ఏముండేవి అంటే మాట తీరు లేదండి, మాట తీరు లేదు. ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, ఆ విధంగా. మరి తీర్పు కూడా లేదండి. ఎవరు డబ్బులు వస్తే వాడిదే తీర్పు, వాడిదే న్యాయం. సో నేటి కాలంలో లేనటువంటి మాట తీరు తీర్పు గురించి ఈ ఆధునిక పద్యాలలో చెప్పడం జరుగుతుందండి. ఆధునిక పద్యాల్లో మాట మాట తీరు తీర్పు గురించి చెప్తున్నారండి. ఓకేనండి. నెక్స్ట్ అండి, సంభాషణ అండి. సంభాషణ పొడుపు విడుపు మూడో తరగతిలో ఉందండి. మంచి బహుమతి, it is పండగ, కాలచక్రం. ఈ సంభాషణ పొడుపు విడుపు, మంచి బహుమతి, it is పండుగ, కాలచక్రం. మరి it is పండుగలో కూడండి, it is పండుగలో మరి సంభాషణ అందరూ కూడా మాట్లాడుతున్నారు, సంభాషిస్తున్నారు. ఆ సంభాషణలో వచ్చింది ఏంటంటే పొడుపు విడుపు అనే గేమ్ వచ్చిందండి. పొడుపు విడుపు కూడా ఒక సంభాషణే కదండి. సో ఒకరు పొడుపు కథ పొడిస్తే వాళ్ళు విడ విడ విడపాలి, దాని యొక్క ఆన్సర్ చెప్పాలి. అప్పుడు నాకు మంచి బహుమతి వచ్చింది it is పండుగలో పొడుపు విడుపు అనే గేమ్లో, సంభాషణ గేమ్లో మంచి బహుమతి నాకైతే రావడం జరిగిందండి. చాలా మంచి బహుమతి ఇచ్చారు, మామూలు బహుమతి కాదు. ఓకేనండి. నెక్స్ట్ కథానిక అండి. కథానిక అనేవి నాలుగు పాఠాలు ఉన్నాయండి. కథానిక ప్రక్రియలు తృప్తి, యథ, మాతృభూమి, ఇల్లలకగానే. తృప్తి, యథ, మాతృభూమి, ఇల్లలకగానే. ఇండ్లలో ఇళ్లలో ఉండే ఇళ్లలో ఉండే మాతృమూర్తి ఇళ్లలో ఉండే మాతృమూర్తి యొక్క యథ కుమారులపై ఎప్పుడు కూడా తృప్తిని కది కలిగి ఉంటుంది అనే కథానిక అండి. ఇళ్లలో ఉండే మాతృమూర్తి ఆ యొక్క ఎదలో కుమారులపై ఎల్లప్పుడూ కూడా తృప్తిని కలిగి ఉంటుందండి. అసంతృప్తి అయితే ఆ మాతృమూర్తులకు ఉండనే ఉండదు. ఇది ఒక కథానికలు. కథానికలో నాలుగునండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ పదవది వచన కవిత. ఇందులో కూడా నాలుగు పాఠాలు ఉన్నాయండి. అక్షరం, చిరమాలిన్యం, ఆత్మకథ, మాణిక్యవేణ. వచన కవితలో నాలుగు ఉన్నాయి. అక్షరం, చిరమాలిన్యం, ఆత్మకథ, మాణిక్యవేణ, ఈ నాలుగునండి. మరి ఇక్కడ చూద్దామండి. మాలిన్యం అంటనటువంటి మాలిన్యం అంటనటువంటి అక్షరాలతో మాలిన్యం అంటని అక్షరాలతో మాణిక్య వీణను మీటుతూ మాణిక్యమైనటువంటి వీణను మీటుతూ తన ఆత్మకథను దేనిలో రాయాలండి? వచన కవితలో రాయాలి. మాలిన్యం అంటని అక్షరాలతో మాణిక్య వీణను మీటుతూ మరి తన ఆత్మకథను వచన కవితలో రాయాలి. ఇది షార్ట్ కట్ కోడ్ అండి, చాలా బాగా గుర్తుంటుందండి. మరి ఈ షార్ట్ కట్ కోడ్స్ గుర్తుంటే తప్పనిసరిగా నప్పితే తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. మీరిచ్చే లైక్ కామెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక పద్యము అనే ప్రక్రియ చూసినట్లయితే మేలు కొలుపు పద్యం అండి, త్రిజట స్వప్నం, మాతృభావన, వెన్నెల, భిక్ష, పద్యరత్నాలు, సుభాషితాలు, పద్య పరిమళాలు, శతక సౌరభం, శతక మధురిమ.
ఇప్పుడు దీని యొక్క కోడ్ చూద్దామండి. ఇక్కడ స్వప్న, భావన, వెన్నెల వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ అండి. వీళ్ళ యొక్క వీళ్ళందరూ కూడా పాటలు పాడుకునే పద్యం బ్యాచ్ అండి. స్వప్న, భావన, వెన్నెల వీళ్ళ ముగ్గురు కూడా ఏం చేస్తారు? పద్యాలు పాడుకుంటూ భిక్షాటన చేసే ఈ యొక్క భిక్షగాళ్లకు మేలు చేస్తారు. అంటే వాళ్ళు అన్నం ప్యాకెట్లు, పులిహోర ప్యాకెట్లు అవి ఇచ్చేవారు. స్వప్న, భావన, వెన్నెల వీళ్ళ ముగ్గురు కూడా పద్యం బ్యాచ్. అంటే పద్యాలు పాడుకుంటూ భిక్షాటన చేసుకుంటే ఆ యొక్క వ్యక్తులకు మేలు చేయడమే ధ్యేయంగా, అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో భిక్షగాళ్ళు ఉండకూడదు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం అనుకోవచ్చు సరదాగా. ఓకేనండి. స్వప్న, భావన, వెన్నెల వీళ్ళు పద్యం బ్యాచ్. పద్యం పాడుకునే వెళ్ళే భిక్షగాళ్ళను, అంటే మామూలుగా ఉన్న భిక్షగాళ్ళను వాళ్ళకు మేలు చేయాలనేది. మిగతా ఎందుకు చెప్పలేదంటే పద్యరత్నాలు, సుభాషితాలు, పద్య పరిమళాలు, శతక సౌరభము, శతక మధురమ ఇవన్నీ కూడా పద్యాలే, అవి మీకు తెలిసినవే. ఇవి మాత్రమే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాయండి. ఇక ఈ పదకొండు అయిపోయాయి కదండి. ఇప్పుడు సింగిల్ సింగిల్గా కొన్ని పాఠాలు అయితే ఉన్నాయండి. అన్నటిని కూడా ఒక్కసారి చూసేద్దామండి. ఇక్కడ గజల్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సమదృష్టి పాఠ్యం. గజల్ అనే ప్రక్రియ సమదృష్టి పాఠాన్ని కలిగి ఉందండి. పైడి తెరేసబాబు గారు రచించారు. ఖండకావ్యము సందేహం పాఠం యొక్క ప్రక్రియ ఖండకావ్యం, గుర్రం జాషువా అండి. పీఠిక మా ప్రయత్నం టెన్త్ క్లాస్ అండి. వాల్గా వసంత కల్పన వీళ్ళు రచయితలండి. ఇక్కడ యాత్రా సాహిత్యం, యాత్రా సాహిత్యం, యాత్రా రచన రెండు కూడా సిమిలర్గా ఉంటాయండి, కన్ఫ్యూజ్ పడద్దండి. యాత్రా సాహిత్యం ఏ దేశమేగన, యాత్ర రచన నా యాత్ర. ఓకేనండి. యాత్రా సాహిత్యం ఏ దేశమేగన, యాత్ర రచన నా యాత్ర. ఇక్కడ కథలు అనేవి మూడు రకాలండి. ఇక్కడ నాలుగు రకాలు: మాండలిక కథ, అనువాద కథ, జానపద కథ, చారిత్రక కథ. ఈ నాలుగుటిని చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి మాండలిక అంటే పయనం అండి. మాండలిక కథ అనేది పయనం. ఈ పయనం అనే పాఠంలో ఒక ఊరు బాగా ఆ ఊరిలో వర్షాభావంతో వర్షం పడకపోవడం వల్ల భూమి భూములన్నీ కూడా ఎండిపోయి వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్తారు. వాళ్ళు ఒక భాషలో, యాసలో, మాండలికంలో మాట్లాడతారు. కాబట్టి ఈ పాఠము వాళ్ళ పయనం, ఆ ఊరు నుంచి వేరొక ఊరు వెళ్తున్నప్పుడు చేసే పాఠమేనండి ఈ పయనం పాఠము. ఈ పాఠంలో ఆ వాళ్ళు ఆ వ్యక్తులు మాట్లాడే మాట ఒక మాండలిక భాష అండి. నెక్స్ట్ చిత్రగ్రీవం, ఇది ఒక అనువాద కథ అండి. చిత్రగ్రీవం అనేది అనువాద కథ. నెక్స్ట్ జానపద కథ అంటే మాయా కంబలి. అనగనగా ఒక రాజు ఉండేవాడు అని ఒక జానపద కథలు చెప్పుకుంటాం కదా, అలాంటిదే ఈ మాయా కంబలి. మాయ ఆ కంబలి అంటే దుప్పటి అనేది మాయ చేస్తుంటుంది అనమాట. అంటే ఆ దుప్పటి ఎవరైతే కప్పుకుంటారో వాళ్ళు మాయమైపోతారు. అంటే పురాణ కథల్లో ఉంది కదండి, అంటే జానపద కథలా ఉంది కదా, అది జానపద కథ అండి. ఇది ప్రక్రియ అండి. అలాగే చారిత్రక కథ, ఇది ధర్మ నిర్ణయం, స్థల పురాణం గురించి తెలుపుతుంది కదండి ఈ ధర్మ నిర్ణయం అనే పాఠ్యాంశం. ఇది చారిత్రక కథ అనే ప్రక్రియను కలిగి ఉందండి. నెక్స్ట్ ద్విపద అండి. ద్విపద అంటే బాలచంద్రుని ప్రతిజ్ఞ అండి.
ద్విపద బాలచంద్రుని ప్రతిజ్ఞ. అనువాదం హితోక్తులు. దేన్ని దేనిని అనువాదించాలి? హితోక్తులను అనువదించాలి. ఓకేనండి, హితోక్తులు అనువాదం. నెక్స్ట్ లాస్ట్ది మరి ఇతిహాసం ఆతిథ్యం. ఇతిహాసం అనే ప్రక్రియ ఆతిథ్యం అనే పాఠాన్ని కలిగి ఉందండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. Me Hari signing out.